నిమిత్తాని చ పశ్యామి విపరీతాని కేశవ నచ శ్రేయోను పశ్యామి హత్వా స్వజనమాహవే. మనస్సు ఆందోళనతో నిండి ఉన్నప్పుడు అన్నీ విపరీతంగానే కనిపిస్తాయి. తాడే పాముగా భయపెడుతుంది. ఇంకా శకునాల సంగతి సరే సరి. మనో దౌర్బల్యానికి గుర్తు అపశకునాలు. గాలి గట్టిగా వీచి దీపము కానీ హారతి కానీ ఆరిపోతే అదో పెద్ద అపశకునం. ఒకప్పుడు ముత్తైదువుగా తిరిగిన ఒక ఇల్లాలు కాలవశాత్తు భర్తను పోగొట్టుకుంటే ఆమె ఎదురు వస్తే అది అపశకునం. కుక్క పిల్లి నీళ్లకుండా ఎదురు రావడం, కాకులు అటు ఇటు తిరగడం ఇవన్నీ శకునాలను సూచిస్తాయి. ధైర్యంగా ముందుకు దూకే వాడికి ఇవి పట్టవు. సందేహ జీవులు ప్రతి ప్రతీదీ అనుమానించే వారికే ఇవన్నీ పట్టింపులు. వీరుడైన అర్జునుడు యుద్ధానికి ముందు శకునం చూచుకుని బయలుదేరాడో లేదో తెలియదు, కానీ ప్రస్తుతము మనోదౌర్బల్యానికి లోనయ్యాడు. కాబట్టి అపశకునాల మాట ఎత్తాడు. ఈ శ్లోకంలో కూడా మరలా స్వజనము హత్వా అనే మాట వాడారు వ్యాసుల వారు. నా వాళ్ళందరినీ చంపి దుర్మార్గులను చంపి ధర్మము నిలబెట్టడం అనే పవిత్రమైన ఆశయంతో అర్జునుడు యుద్ధానికి వచ్చాడు. కానీ ఎదురుగా స్వజనం అనగా తన వాళ్ళు కనబడేటప్పటికీ జావగారిపోయాడు. నా వాళ్ళందరినీ చంపితే నాకే లాభం అనే స్థితికి దిగజారాడు. నకాంక్షే విజయం కృష్ణ నచ రాజ్యం సుఖాని చ కిం నో రాజ్యేన గోవింద కిం భోగైర్జీవితేన వా. ఇంతెందుకయ్యా బావా, నాకు యుద్ధము వద్దు, ఈ విజయము వద్దు, ఈ రాజ్యము వద్దు, రాజభోగాలు సుఖాలు అసలే వద్దు. పన్నెండేళ్లు అడవులలో ఉన్నాము, ఏం సుఖాలు అనుభవించాము చెప్పు కృష్ణ. ఈ యుద్ధం చేసి ఇంతమందిని చంపి మారణ హోమం సృష్టించి రాజ్యాన్ని గెలుచుకుంటే ఒరిగేదేముంది? ఈ రాజభోగాల వలన సుఖమయ జీవితం వలన ఏం ప్రయోజనము? ప్రయోజనం లేని పని చేయడం ఎందుకు? అసలు ఈ జీవితం ఎందుకు? అన్నీ వృధా. అర్జునుడు రాజ్యాలు, సుఖాలు, భోగాలు వీటితో కూడిన విలాసవంతమైన జీవితము ఏదో వీటి మీద వైరాగ్యం పుట్టి వద్దనడం లేదు. తన వారు తన బంధుమిత్రులు లేకుండా ఇవన్నీ ఎందుకు అంటున్నాడు అంటే, తన వారందరూ ఉంటే తన వారు తనకున్న రాజ్యము, సంపదలు, భోగభాగ్యాలు తాను అనుభవించడం చూస్తూ ఉంటే ఈ రాజ్యమే కాదు ఇంకా ఇతర రాజ్యాలు ఉన్నా ఇబ్బంది లేదు. కాబట్టి ఇక్కడ ఉన్న మూలం ఏమిటంటే తన వారు లేని ఈ సుఖాలు, భోగాలు, సుఖ జీవితం నాకు వద్దు అనే తాత్కాలిక వైరాగ్యంలో ఉన్నాడు అర్జునుడు. చెప్పుకుంటే బాగోదు కానీ చాలామంది తమకు ఉన్న ఖరీదైన బట్టలు, ఆభరణాలు ఇతరులు చూడాలనే బయటకు వెళ్ళినప్పుడు మాత్రమే ధరిస్తుంటారు. ఇంట్లో లుంగీలతో, నైటీలతో ఉంటారు. భార్యకు అందంగా కనబడాలని భర్త, భర్తకు అందంగా కనబడాలని భార్య ఎప్పుడూ అనుకోరు.
ఇది ప్రస్తుత అర్జునుడి మానసిక పరిస్థితి. ఇప్పటిదాకా కౌరవ సభలో జరిగిన అవమానానికి ప్రతీకారం తీర్చుకోవాలి, యుద్ధం చేయాలి, సర్వనాశనం చేయాలి అని ఊగిన అర్జునుడు ఎదురుగా తన వాళ్ళు కనబడేసరికి ఒక్కసారిగా మానసిక ఆందోళనకు గురయ్యాడు. పదమూడేళ్లు రాజ్య సుఖాలను దూరంగా ఉండి ఎప్పుడెప్పుడు యుద్ధం చేసి రాజ్యం గెలుచుకొని పూర్వ వైభవాలు అనుభవిద్దామా అని ఉవ్విల్లూరిన అర్జునుడు ఇప్పుడు తన వాళ్ళందరూ చస్తారు అనే ఆలోచన రాగానే ఈ రాజ్య భోగాలు తుచ్చంగా తోచాయి. దీనికంతా మనస్సే కారణము. ఒకప్పుడు కావాలి అనుకున్నది మరొకప్పుడు వద్దు అనిపిస్తుంది. ఒకప్పుడు ధర్మము మరొకప్పుడు అధర్మముగా తోస్తుంది. ఇదంతా సమస్యను తన కోణం నుండి చూడటం వలనే జరుగుతుంది. నేను యుద్ధం చేయాలి, నా చేతిలో వీళ్ళంతా చస్తారు అనే భావన రాగానే అర్జునుడి మనసు వికలమయ్యింది. వికలమైన మనస్సుకు అన్నీ విపరీతంగానే కనబడతాయి.